మన భరతఖండాన్ని రామరాజ్యం చెయ్యాలనే ఉద్దేశంతో హిందువులందరినీ ఏకతాటి మీదకు తీసుకొచ్చి రామనామ స్మరణతో రాముడి బంగారు పాదుకలను పల్లకిలో మోస్తూ గ్రామ గ్రామాన తిరుగుతూ అయోధ్యకు చేరుకోవాలనే దృఢ సంకల్పంతో raamaraajyamfoundation అధినేత nangi devender reddy చేపట్టిన శ్రీరామ పాదుక సమేత పల్లకి పాదయాత్ర హైదరాబాద్ నుండి అయోధ్య వరకు సాగే ప్రయాణంలో భాగంగా మొదటి ఘట్టమైన rama deeksha కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. హైదరాబాద్లోని లంగర్ హౌస్లో రాముడే స్వయంగా నడిచిన ప్రదేశమైనటువంటి రామ్లీలా మైదాన్లో ఈ శ్రీరామ దీక్ష కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ ఆధ్యాత్మిక శాస్త్రవేత్త శ్రీ భారతీ తీర్థ సన్మాన గ్రహీత బ్రహ్మశ్రీ పాశర్లపాటి srinivasa bangarayya sharma హాజరయ్యారు. అంతేకాకుండా శ్రీ శ్రీ సురేష్ ఆత్మారాం మహారాజ చేతుల మీదుగా పలువురు రామభక్తులు rama deeksha తీసుకున్నారు. ఈ సందర్భంగా బంగారయ్య శాస్త్రి గారు చెప్పిన శివకేశవులు వేరువేరు కాదు ఒక్కరే అని చెప్పిన మాటకు అందరూ చప్పట్లతో జై sriram జై మహదేవ్ అని చెబుతూ గుడిలో గంటలు మోగించారు. rama deeksha తీసుకున్న మాలదారులు సంతోషంతో తరించిపోయారు.